హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్ గంగుల. ఈ మధ్య ఒక వీడియో చూశాను, మీరు కూడా చూసే ఉంటారు. ఊర్లకు ఊర్లు వరదల్లో మునిగిపోతుంటే ఆ యువకులు మాత్రం కేరింతలు కొడుతూ నీటిలో దూకుతున్నారు. నేను ఆ యువకులు అలా నీటిలో దూకగానే బహుశా చేపలు పట్టడానికి అయ్యి ఉంటుందిలే అనుకున్నాను. మరుక్షణమే ఇంకో ఆలోచన కూడా వచ్చింది. ఇప్పుడు అంతా షార్ట్స్, రీల్స్ కాలం నడుస్తుంది కదా, కామెడీగా ఉంటుందని ఒకడి చేప ఒకడు పిసుక్కుంటారేమో అనిపించింది. కానీ నాకేం తెలుసు వారు బురద నీటిలో స్నానానికి దిగారని. అక్కడే అతి గొప్ప విచిత్రం జరిగింది. అదేమిటో మీరే చూడండి.
ఏంట్రా ఇది? నా కాళ్ళ కింద తగులుతుందిరా.
అన్న పాలు పోసుకున్నదన్నా.
రే పాలు పోసుకునేదిరా. రే ఇంటి పట్టుకెళ్దాంరా.
రే పాల డబ్బారా? డబ్బా అన్నా. అన్నా బకెట్ బకెట్.
రే దొరికిందిరా బకెట్. కుర్చీ దొరికిందిరా. కుర్చీ కుర్చీ కుర్చీ
వేసే గట్టు మీదకి వేసేయండి రండి, గట్టు మీదకి వేసేయండి. రే రే ఫ్యాను, నాకు ఫ్యాన్ దొరికిందిరా.
అమ్మ ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ దొరికిందిరా.
Fan fan.
fan
రే ఎవర్రా మీరంతా?
తాత ఫ్యాన్ దొరికింది తాత.
ఇంట్లో ఉన్న సామాన్లను బయట వేస్తారంటే?
ఇల్లా ఇల్లా చెరువు కదా ఇది.
ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు రా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు రా. వర్షాకాలం కాబట్టి మునిగిపోయినాయి, వేసవకాలం రండి కనిపిస్తాయి. ఎక్కడ సామాన్ అక్కడ పెట్టి బయటికి రండి రా.
ఇంట్లో సామాన్ రారా ఇవన్నీ. పెట్టేద్దాం.
అరే ఫ్యాన్, ఆ ఫ్యాన్ మాత్రం బయటికి రా.
అహహహహ, ఓహోహోహో, భలే చేశార్రా అంటూ కొందరు నవ్వుకున్నారు, కొందరు నొచ్చుకున్నారు. నీటిలో దూకిన వారిలో ఒకడికి పాలు కొలిచే లోటా దొరికింది, ఇంకొకడికి పాల డబ్బా దొరికింది, మరొకడికి బకెట్ దొరికింది, మరొకడికి చైర్ దొరికింది, చివరాఖరికి ఫ్యాన్ కూడా దొరికింది. ఇంతలో ఒక గంతకు తగ్గ బొంతలాంటి ఇంకో ఆసామి వచ్చి, రేయ్ ఎవర్రా మీరంతా, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయట పడేస్తున్నారేంటి అంటాడు. ఇల్లా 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 అని 1కి 10 సార్లు ఆశ్చర్యపోతారు. ఆ అవునరా, జగనన్న ఇచ్చిన ఇల్లురా, నీటిలో మునిగిపోయాయి అంటాడు. ఎంత దారుణం కదా! జగనన్న ఎలాంటి ఇల్లు కట్టించి ఇచ్చాడు. నీటిలో అంతలా మునిగిపోయిన ఇల్లు చూస్తే ఎవ్వరైనా జగనన్నను తిట్టుకోవాల్సిందే. కాకపోతే మీరంతా చూసింది వీడియోలో మొదటి భాగం మాత్రమే. ఆ వీడియో సిరీస్ లాగా ప్లాన్ చేశారంట. తర్వాతి భాగంలో అంటే రెండో భాగంలో తమ ఇంట్లో వస్తువులు పీకేసి మరీ పట్టుకుపోయారని ఆ ఇంటి యజమాని పోలీస్ కంప్లైంట్ చేస్తాడు. వస్తువులు కొట్టేయడం మరిగిన ఆ ముగ్గురు ఇంకా అక్కడే వెతుకుతూ ఉన్నారట. వారు అలా వెతుకుతూ ఉండగానే పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ గారు, హోంశాఖ హెడ్ గారు అందరూ అక్కడికి హెలికాప్టర్లో చేరుకున్నారట. చేరుకోవడమే కాకుండా వెను వెంటనే వారిని అక్కడ ఉన్న ఆసామితో సహా అరెస్టు చేసి జైలుకు తరలించారట. వారు నలుగురికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదంట.
ఆ రోజంతా వారు కంటి మీద కునుకు లేకుండా షాకులోనే ఉండిపోయారంట. ఒక్కొక్కడిని ఒక్కో సెల్లో వేసి 48 గంటలు ఏ ఒక్కరూ వారి దగ్గరకు రాలేదంట. మూడో రోజు మాత్రం పోలీసు అధికారుల బృందం వచ్చి ఒక్కొక్కడిని గంటల తరబడి విచారణ జరిపి, మీ నాయకుడెవరు, ఎవరు చెబితే ఇలా చేశారు, అసలు మీకు ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి వంటి ప్రశ్నలు పదే పదే అడిగారంట. అధికారులు ఎన్ని రకాలుగా అడిగినా ఒకటే సమాధానం, మాకేం తెలియదు, మాకు ఎవరితో సంబంధాలు లేవు, మా వెనుక ఎవ్వరూ లేరు అంటూ అదే సమాధానం. అసలే అత్యాచారం హత్య జరిగిన పసిపాప డెడ్ బాడీని కనుక్కోలేకపోయిన ఒత్తిడిలో ఉన్న పోలీసులు ఈ నలుగురిని 8 నెలలు విచారించారట. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయేసరికి చేసేదేం లేక వర్షాకాలంలో మొదలెట్టిన విచారణ వేసవికాలం వచ్చే వరకు సాగటంతో వారిని చివరి ప్రయత్నంగా ఆ చెరువు దగ్గరకు తీసుకుని వెళ్ళారట. అక్కడ ఉన్న పరిస్థితి చూసి ఆ నలుగురు ఒకరి ముఖాలు ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నారట. ఇక్కడ రెండో పార్ట్ ముగిసింది. వీడియో చివర్లో ఎప్పటిలాగే టు బి కంటిన్యూడ్ అని ఇంగ్లీష్లో, ఇంకా ఉంది అని తెలుగులో రాసి చూపించారట. ఆ తర్వాత అందరూ ఎదురు చూస్తున్న ఆ మూడో ఎపిసోడ్ కూడా వచ్చేసింది. మూడో వీడియోలో ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడంతో మొదలుపెట్టి వారు అలా ఆశ్చర్యపోవడానికి గల కారణం రివీల్ చేశారు. వారి ఎదురుగా చెరువు ఉండాల్సిన చోట అసెంబ్లీ ఉందట. సార్, ఇదేంటి ఇక్కడ చెరువు కదా ఉండాలి అని అయోమయంగా భయం భయంగా అడిగారట. అరే బుర్ర తక్కువ వెదవల్లారా, ఇంకా అర్థం కాలేదా? ఆ రోజు మీరు తీసిన సామాన్లు ఈ అసెంబ్లీలోనివే. కుర్చీలు, ఫ్యాన్లు, బెంచీలు కూడా తీసేశారు. ఆ రోజు వీడు మీకు ఏం చెప్పాడో కానీ అక్కడ నీటిలో మునిగిపోయి ఉన్నది అసెంబ్లీ అని వాడికి కూడా తెలుసు అన్నారట పోలీసులు. సార్ సార్ వాడు ఆ నీటిలో ఉన్నవి జగనన్న నిర్మించిన ఇల్లు అన్నాడు సార్. అందుకే జగన్పై ఉన్న అక్కసుతో ఉన్న బెంచీలు, కుర్చీలు, ఫ్యాన్లు అన్నీ దొబ్బేసి వాటిని అమ్ముకోగా వచ్చిన డబ్బుల్ని తక్కువ ధరకే నాణ్యమైన మద్యం కోసం పాత అధిక ధరకే కొత్త సీసాలు పాత మద్యం కొనుక్కొని మిగిలిన మొత్తాన్ని మా స్నేక్ బాబు, మా సినబాబుల ఖాతాల్లో పార్టీ ఫండ్గా వేసేసాం సార్ అన్నారంట. ఇంకేముంది, అసలు విషయం తెలిసి అధికారంలో ఉన్న రెండు పార్టీల పెద్దలకు సమాచారం మొత్తం పూసగుచ్చినట్లు చెప్పారట. అరే పార్టీ ఫండ్ అనుకుని మన కుల నాయకులకు ఎప్పుడో వాటాలు ఇచ్చేశామే అని వారు తలలు గోక్కున్నారట స్నేక్ బాబు, సినబాబులు. వినటానికి సరదాగా ఉన్నా, ఆశ్చర్యంగా ఉన్నా, వెటకారంగా ఉన్నా ఇందులో సీరియస్గా ఆలోచించాల్సిన విషయం ఉంది. దయచేసి పూర్తిగా చూశాక మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. మునిగిపోయింది అసెంబ్లీ అనడం నా తప్పే అనిపిస్తే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి.
అప్పట్లో వర్షానికి కారిపోయిన తాత్కాలిక సచివాలయం అని ఎక్కువగా చూడడం వలన అలా అనాల్సి వచ్చింది. మన కళ్ళ ముందు జరుగుతున్న విపత్తులను చూశాకైనా బుద్ధి తెచ్చుకోకపోతే భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. అక్కడ మునిగిపోయింది అసెంబ్లీ కాకపోవచ్చు, కానీ అక్కడ మునిగిపోతోంది మాత్రం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి రాజధానిలో నిర్మిస్తున్న భవనాలే. వివరాలు నేను చెప్పడం కంటే V6లో వచ్చిన ఈ న్యూస్ అస్సలు స్కిప్ చేయకుండా చూడండి.
2014లో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడడం, 2015లో ప్రధాని మోదీ చేతుల మీదుగా అమరావతి శంకుస్థాపన అనేది జరిగింది. అయితే శంకుస్థాపన జరిగిన తర్వాత వెంటనే అమరావతి నిర్మాణానికి సంబంధించిన పనులు ఇక్కడ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం మనం ఆ బ్లాక్స్ దగ్గరే ఉన్నాము. అమరావతి నిర్మాణానికి సంబంధించి దగ్గర దగ్గర 1300 ఎకరాలలో ఈ 5 బ్లాకుల నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. సో మనం ప్రెసెంట్ అయితే మాత్రం ఈ సచివాలయానికి సంబంధించిన బ్లాక్ దగ్గర ఉన్నాం. ముఖ్యంగా 2019లో జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది అన్న ఆరోపణలతో, అంటే చంద్రబాబు ప్రభుత్వం అమరావతి రాజధాని కోసం ఇదంతా కూడా ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు. అమరావతి రాజధాని ఎక్కడ నిర్మిస్తామో ముందే చెప్పి వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులతో ఇక్కడ లోపల ఉన్న భూములు అంటే 4070 ఎకరాల భూమి ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది అని జగన్ ప్రభుత్వం ఆరోపించడం, జగన్ ప్రభుత్వంతో పాటు వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా ఆరోపించి ఈ రాజధాని వద్దు, ఆ 3 రాజధానులే అమరావతి ఆంధ్రప్రదేశ్ కి ముద్దు అని చెప్పి జగన్ ప్రభుత్వం ఇదంతా కూడా ఎక్కడ పనులు అక్కడ ఆపేసిన సిచ్యువేషన్ అయితే చూసాం. ఒకసారి ఈ బ్లాక్స్ డీటెయిల్స్ కనుక మనం మాట్లాడుకుంటే 1375 ఎకరాలలో సచివాలయం, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకి ఇళ్ల నిర్మాణం, దాంతోపాటు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మంత్రులు వీళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణంతో పాటు వాళ్ళకి సంబంధించిన ఆఫీసులు, సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ భవనాలు ఇవన్నీ కూడా సిఆర్డిఏ చేపట్టింది. మొత్తం సింగపూర్ నమూనాలు, అలాగే లండన్ కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రెండు ఆ దేశాల నుంచి కూడా ఇక్కడి నుంచి వచ్చిన నిపుణులు కూడా మనం ఒకసారి భూమి పూజ జరిగినప్పుడు ఆ శంకుస్థాపనలో సింగపూర్ కి సంబంధించిన మంత్రులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళు పాల్గొనడం, వాళ్ళ స్పీచ్ కూడా మనం క్లియర్ గా అప్పటి విజువల్స్ లో గనక చూస్తే కనిపిస్తుంది. ఎల్ఎన్టీ, నాగార్జున, ప్రెకా, అలాగే మరికొన్ని కంపెనీలన్నీ కూడా ఈ టెండర్స్ ని దక్కించుకోవడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి మొత్తం ఈ 5 బ్లాకులకి సంబంధించి 2016-17 ఈ టైంలో సుమారు 16,000 మంది ఆ కార్మికులు అలాగే నిపుణులు వచ్చి ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. ఒకసారి ఆ రాష్ట్రాలు కూడా మనం చూస్తే తమిళనాడు, అస్సాం, త్రిపుర, ఒడిశా, రాజస్థాన్, అలాగే ఇలాంటి రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఆ కార్మికులంతా కూడా పనిచేసిన సిచ్యువేషన్ అయితే అప్పట్లో మనం చూడడం జరిగింది. సో వీళ్ళందరికీ అంటే 16,000 మందికి కూడా ఇక్కడ వాళ్ళు ఉండడానికి తాత్కాలికంగా షెడ్స్ ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి మనీ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ఇక్కడ ఏటీఎంలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఒక చిన్న చిన్న కిరాణా షాప్స్, ఆ కార్మికులు ఎవరైతే ఏ రాష్ట్రాల వాళ్ళు ఉంటారో ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ఫుడ్స్ కూడా, ఫుడ్ స్టాల్ ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఈ కట్టడాలకు సంబంధించి అమరావతి రాజధానికి సంబంధించి మొత్తం 5 టవర్స్ గాను మొత్తం 1,09,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం భావించడం, అలాగే సింగపూర్ ప్రభుత్వం కొంత పెట్టుబడి ఇస్తానడం, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని వేల కోట్లు వస్తాయి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అంచనా వేసింది. కాకపోతే అప్పుడు ప్రధాని మోదీ కొంతవరకు కొన్ని దశలుగా శాంక్షన్ చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం ఎలాంటి శాంక్షన్ జరగలేదు. దాంతో నిధుల సమీకరణ అనేది కూడా కొంత ఇబ్బందిగా మారిన సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు ఈ బ్లాక్స్ అన్ని కూడా ఆ 2-3 సంవత్సరాల్లో కట్టినందుకు అప్రాక్సిమేట్లీ 9,000 కోట్లకు పైగా ఖర్చు చేసిందని చెప్పి అప్పట్లో న్యూస్ కూడా బయటికి రావడం జరిగింది. దాని తర్వాత జగన్ ప్రభుత్వం కూడా ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు అని కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈ బ్లాక్స్ అన్నిటికీ కలిపి ఇప్పటి వరకు అయిన ఖర్చు అంటే అప్పుడు బాబు హయాంలో ఉన్న టైంలో 10,000 కోట్ల వరకు ఖర్చు అయింది. అంటే ఆ 10,000 కోట్లు ఈ రోజున ఈ నీటిలో కలిసిపోయాయా అన్నట్లుగా అయితే ఈ బ్లాక్స్ అన్ని కనిపిస్తున్నాయి. అయితే అప్పటి టెండర్స్ కి అయ్యే ఖర్చు ఇప్పుడు మళ్ళీ ఈ నిర్మాణం చేపడితే అయ్యే ఖర్చు ఒకటే ఆ ఎట్టి పరిస్థితులు అవ్వదు. ఎందుకంటే ఇయర్లీ సిమెంట్ రేట్ కావచ్చు, ఐరన్ రేట్ కావచ్చు, దీనికి సంబంధించిన కూలీలకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చే జీతాల విషయంలో కావచ్చు, కన్స్ట్రక్షన్ కాస్ట్ అనేది డే బై డే పెరుగుతూనే ఉంటుంది. శంకుస్థాపన చేసి 9 ఏళ్లు దాటింది. సో నిర్మాణం చేపట్టి కూడా 7-8 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా మారిపోతుంది. టెండర్స్ తీసుకున్న కంపెనీలు అన్ని కూడా మళ్ళీ ముందుకు వస్తే నిర్మాణం ఖర్చు కూడా వేరేగా ఉంటుంది. అలాగే ఇప్పటికే వీటి మీద 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు కాబట్టి ఇవన్నీ కూడా నిరుపయోగమా, ఇవన్నీ తీసేసి మళ్ళీ కట్టాలా ఏంటి అనేది కూడా ప్రస్తుతం అయితే చెప్పలేని పరిస్థితి. అలాగే వీటన్నిటికి ఆ రస్ట్ అంటే తుప్పు పట్టేసి ఉంటుంది కాబట్టి కంపల్సరీ కట్టడాలు ఎంతవరకు పనికొస్తాయి అనేది ఆ ఇంజనీర్లు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ మళ్ళీ తీసేయాలనే చెప్పే అవకాశమే కనిపిస్తుంది. సో ఇది ఎంత లోతుంది అనేది ఒక చెరువును తలపిస్తుంది. ఇక్కడ వరకు కనిపిస్తుంది శాండ్, దాని తర్వాత ఇంకా శాండ్ కనిపించట్లేదు. శాండ్ కనిపించట్లేదు అంటేనే అది ఎంత లోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే మాత్రం హైకోర్టు కూడా దగ్గరలోనే ఉంది. హైకోర్టుకు దగ్గరలోనే ఇవన్నీ బ్లాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఆ నిర్మితమైన ఏవైతే 5 బ్లాక్స్ ఉన్నాయో 5 బ్లాక్స్ పరిస్థితి అయితే మాత్రం ఆ సేమ్ ఇలానే ఒక చెరువులా అయితే కనిపిస్తుంది. చెరువులో తీసుకొచ్చి ఒక బ్లాక్ కట్టారా అన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చిన ఆ ఏపీ మళ్ళీ బాబు హయాంలోకి వచ్చారు కాబట్టి బాబు ప్రభుత్వం దీని మీద మళ్ళీ ఈ 2-3 రోజుల్లో లేదు ఈ వారం 10 రోజుల్లో అయితే మాత్రం దీని మీద ఒక మీటింగ్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీకి సంబంధించిన నేతలు కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేసి వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే మాత్రం దీని మీద మళ్ళీ ఒక మీటింగ్ కండక్ట్ చేసి అప్పుడు ఆ ఏవైతే ఫైల్స్ క్లోజ్ అయ్యాయో ఆ ఫైల్స్ అన్ని మళ్ళీ ఓపెన్ చేసి రీఓపెన్ చేసి వీటన్నిటిని కూడా చెక్ చేసే అవకాశం ఉంది. సో దీని మీద బాబు ప్రభుత్వం మళ్ళీ టెండర్స్ కొత్తగా పిలుస్తుందా, అప్పటికే తీసుకున్న టెండర్స్ వాళ్ళ ద్వారానే మళ్ళీ చేస్తారా అనేది మాత్రం తెలుసుకోవాల్సింది. సో ఇది మొత్తం ఎన్ని అడుగులు లోతుకుందండి?
150 అడుగుల వరకు లోపల ఉంది మేడం. కింద పైలింగ్ ఉంది మేడం. మళ్ళీ 30 మీటర్లు పైలింగ్ ఉంది కింద. ఆ టెస్ట్ రిపోర్ట్లన్నీ కూడా సేవ్ చేసి పెట్టిండారు.
చూశారు కదా, ఇదే ఈ వీడియోలో నేను ఇంకో మాట కూడా వాడాను, కుల నాయకులకు ఎప్పుడో వాటాలు ఇచ్చేశారు అని. అందులో కూడా నా తప్పేమీ లేదు. 90,000 కోట్ల రూపాయలు కేంద్రం నిధులిస్తే అందులో 90% అంటే ఎంతో తెలుసుగా, సుమారు 81,000 కోట్ల రూపాయలు తమ ఒక్క కులానికే కట్టబెట్టిన అతి గొప్ప విజనరీ నాయకుడు మన అనుభవశాలి. కాదంటారా? నమ్మలేకపోతున్నారా? దానికి కూడా ఒక ప్రూఫ్ ఉంది.
హైటెక్ సిటీ అనే ఒక గుండ్రటి బిల్డింగ్ కట్టిండని, ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రపంచానికి పరిచయం చేసిండని, IT అంటే ఆయనతో వచ్చిందని చెప్తుంటారు. నేను ఒక 25 ఏళ్ళు జర్నలిజంలో ఉన్న, ఒక జర్నలిజం ప్రొఫెసర్ గా పనిచేసిన, ఒక పిహెచ్డి స్కాలర్ గా పొలిటికల్ ఎకానమీని, పబ్లిక్ పాలసీని చదివినోడిని. నా పిహెచ్డి టాపికే political economy of Andhra Pradesh media. World Bank Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో 90,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చింది. ఆ 90,000 కోట్ల రూపాయల్లో 90% ఒకే సామాజిక వర్గానికి వెళ్ళింది అని చెప్పి న్యూయార్క్ యూనివర్సిటీలో పనిచేసే ఒక అమ్మాయి పిహెచ్డి చేయడానికి వచ్చి ఇది గ్లోబలైజేషన్ కాదు, ఇది కమ్మైజేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని రాసింది. ఆమె రాసిన ఆర్టికల్ ఇప్పటికి కూడా దొరుకుతుంది. అది నేను చెప్పిందో, మీరు చెప్పిందో, కేసీఆర్ చెప్పిందో, లేకపోతే ఆమె ఒక రీసెర్చ్ ఒక 3 years మొత్తం ట్రావెల్ చేసి ఇదే ప్రసాద్ గారు అని దళిత డిక్లరేషన్ పెట్టారు. వాళ్ళ టీం కూడా రీసెర్చ్కి వచ్చి ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చిన 90,000 కోట్ల రూపాయలు 90% ఒకే సామాజిక వర్గం చేతుల్లోకి వెళ్ళి పాలు టీడీపీ హయాం ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి రాకముందు కమ్మవారి ఆర్థిక ప్రగతి, ఎన్టీఆర్ వారు సీఎం అయినాక వచ్చిన ఆర్థిక ప్రగతిలో media industry, cinema industry, print media, electronic media ఒకే సామాజిక వర్గంలోకి ఏ విధంగా ఈ పాలు పెరుగు వ్యవసాయ కుటుంబాల నుంచి రైస్ మిల్లులు వచ్చిన ఈ చిన్న చిన్న వాళ్ళు ఈ 90,000 కోట్ల రూపాయల డబ్బులతోటి ఏ విధంగా చేసిన రీసెర్చ్ ఆర్టికల్ ఒక కులానికి వ్యతిరేకం కాదు, ఒక కులానికి అనుకూలం కాదు. ఇప్పుడు మళ్ళీ మార్పు ఎక్కడొచ్చిందంటే కేజీఎఫ్ అంటే మనం సినిమా అనుకుంటాం, లేదా కొంతమంది కోలార్ గోల్డ్ మైన్స్ అనుకుంటాం.
కమ్మ గ్లోబల్ ఫెడరేషన్.
కానీ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనే ఒక మీటింగ్ కి ముఖ్య విజయవాడలో పైన అమ్మవారు, కింద కమ్మవారు అని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక కుల సంఘం మీటింగ్కి వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది ఆయన విచక్షణ. ఇప్పుడు ఒక కుల సంఘం మీటింగ్కి వెళ్ళినప్పుడు
ఈ వీడియోలో మీకు చెప్పిన అవినీతిని బయటపెట్టి పిహెచ్డి పట్టా అందుకున్న ఆమె పేరు దలేర్ బెంబావలి. మరి ఇలాంటి నాయకులు ఉన్నంతకాలం మన రాష్ట్రం పగటి కళల్లో సంపద సృష్టితో, ఊహాలోకాల్లో భ్రమరావతి నిర్మాణంతో అబ్బో ఓయబ్బో అనుకుంటూ ఆహా ఓహో అని జబ్బలు చరుచుకోవడమే.
చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.